దోస్తులు అందరూ ఎలా ఉన్నారు? మేమైతే గెండికైతే పాదయాత్రతో నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. చూడండి, అక్కడైతే ఇంకా ముందైతే వెళ్తున్నారు మా ఊరోళ్ళు. ఫ్రెండ్స్ పోతున్నారు మా ఊరోళ్ళు ఫ్రెండ్స్ అయితే అంతా మొత్తం. బాయ్ ఫ్రెండ్స్, ముందు ముందు వీడియోస్ వస్తూనే ఉంటాయి గండి వరకు. నువ్వు కాళ్ళు నడుకుతో రాకుండా చెప్పులు వేసుకొని వస్తున్నాను నేను. కొట్టే కాదు, చెప్పులు వేసుకొని రావురా వాడు కూడా.
వాడు చెప్పు, నేను పోయినసారి చూసా.
చూడండి ఫ్రెండ్స్, చెప్పులు లేకుండా వెళ్ళాలా?
చెప్పులతో వెళ్ళేటికంటే ఇంకా బస్సులో వెళ్తే బాగుంటుంది కదా గండి వీరాంజనేయ స్వామి వద్ద.
ఫ్రెండ్స్, మా ఊరు పచ్చని పొలాలలో అయితే కనుక ఎట్లుందో, ఇంకా సెంటర్లో రోడ్డు అవుతుంది చూడండి ఎంత మజాగా ఉందో వాతావరణం.
అటు పక్క పచ్చదనం, ఇటు పక్క పచ్చదనం, మధ్యలో రోడ్డు,
మధ్యలో రోడ్డు, మధ్యలో మేము వెళ్ళిపోతున్నాం. అట్లుంటుంది మనతోటి.
Going to Gandi.
I coming Nallayya Garipalle to Gandi Veeranjaneya Swamy వద్దకైతే వెళుతున్నాం కాలినడకతో.
స్వామి దేవాలయానికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం. చూడండి, అక్కడైతే ఇంకా గుంపులు గుంపులు వెళ్తున్నారు మా ఊరిలో. నా కోసం ఉండకుండా వెయిట్ చేయకుండా వెళ్ళిపోతున్నారు.
ప్రతి ఒక్క ఊరు కాడ వీడియోలు అయితే చేస్తూ వెళ్తుంటాం. ఇప్పుడైతే నంది మండలం దగ్గర అయితే వెళ్తున్నాము చూడండి. మా ఫ్రెండ్స్ అయితే కన్నా దారిలో అయితే కన్నా కలుసుకున్నారు. మేము వాళ్ళు అయితే కన్నా వెళ్తున్నాము దారిలో చూడండి. వీళ్ళైతే శ్రీను, దినేష్ రెడ్డి వాళ్ళు అయితే కన్నా మా ఫ్రెండ్స్ అన్నమాట.
ఏ చెప్పారు రే ఒకటే
Hi bro.
వీళ్ళైతే నంది మండలం దగ్గర దారిలో తినేటైతే తీసుకోవాలని అంగడికి అయితే వెళ్తున్నారు. ఒరే నాయన వద్దురా, ఉపవాసంతో వెళ్ళాలా, ఏరే నాయన వద్దురా తినేటి ఉపవాసంతో వెళ్ళాలా దేవుని కాడికంటే వీళ్ళు అయితే అంగడికి అయితే వచ్చి నంది మండలం దగ్గర చాలా ఫేమస్ అండి అది. అయితే అంగడికి వచ్చి తినేటైతే తీసుకొని దారిలో చూడండి ఒక్కొక్కరైతే కకృతిగా తింటున్నారు.
నాకు ఉన్నగాడికి పంపిస్తాం.
నేనైతే కన్నా తినలేదు, ఒక్క పొద్దుతో వెళ్ళాలని నేనైతే కన్నా డిసైడ్ అయినా కాబట్టి అందుకోసం నేనైతే కన్నా ఒక్క పొద్దుతోనే వెళ్తున్నాను.
కొట్టాడు చూడు, దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని తింటాను. ఎక్క కొట్టుకుంది అది ఇంకా.
చూడండి దారిలో అయితే ఒక్కొక్కరైతే ఏ యాంగిల్లో తింటున్నారు.
తెలు
ఏ పరిదా ఒకటి తింటే నాలుగు తిన్నాడు ఇవాళకే. నాలుగు తిన్నాడు. చూడు ఏముంది
తినేది కొట్టుకుని తెచ్చాను ఫ్రెండ్స్ అన్నాం.
కొడు. హాయ్ ఫ్రెండ్.
టమాటావా అన్నా చెప్పునా, మంచిగా వచ్చేస్తాం పదం, మీరు కూడా గెండికి నడుచుకుంటా.
మా దగ్గర ఉన్న అద్దాలు పెద్ద ఇయ్యాలా? దగ్గర అద్దాలనే పొట్టాడు బయటికి తెచ్చాడు. పొట్టే ఇది తిరుగు బా పొట్టే, హీరో లెక్క ఉన్నాం బా. బాగుంది.
ఏదానికి చేస్తా ఫ్రెండ్ కెమెరా నాకు అర్థం కాలే. ఏం చెప్పా?
చెప్పుగా బాగుంది.
ఏ
ఆడ నుంచి దయ్యం అయితే కన్నా 2 నెలల కిందట వస్తుంది. అది అందంగా ఆడ నుంచి అట్లా పోయింది.
ఇప్పుడు చెప్పు, 2 ఏళ్ళ కింద ఏ వీడియో కడితే ముందు
అందంగా తెల్లంగా తెల్లంగా వస్తుంది ఇది నేలంగా. అది ఉచ్చపోతున్నాయి కొలగా మేలుకుంటే.
చేత పట్టుకోవాల్సిన ఉత్తలు, చేత పట్టుకో ఉత్తలు, చేత పట్టుకుంటే ఉత్తలు.
దాన్ని ఏం చేయాలంటావు? నీకు ఎక్కడ
నేను చెప్పను కానీ వాడు చెప్తాడు. వాడు
చెప్పరా?
ఏం చెప్తారు వాడు చెప్తారు.
అందంగా తెల్లంగా దయ్యం అయితే వచ్చింది, బాగుంది. దాని కాడికి నా కాడికి వస్తుంది. నేను చేయాలా?
దాన్ని పట్టుకొని ముద్దు పెట్టు,
ముద్దు పెట్ట పెట్టాలా? ఉచ్చపోతా అంటే అది
కళ్ళు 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 ఏకం చేసుకో, ధైర్యం తెచ్చుకో, అటాక్ చెయ్యి.
ఎప్పుడైనా చేసామంటారా ట్రై? ఎక్క బురదలో దింపుతున్నాడు.
నువ్వు నన్ను దెంగుతారే తొండబీగం ఎందుకు?
తొండపీకి పోయి బురద పేరు పోయి మళ్ళీ ఏం చేయాలా? కంబైన్ చేయాలా దేంతో?
రేపు చేయి దాన్ని, రేపు చెయ్యి,
ఏంటి బాబు అన్న?
రేపు చేయి దాన్ని, రేపు చెయ్యి.
మేము తట్టుకుంటాం బా
దానికి ఫీలింగ్స్ ఉంటాయి కదా అట.
ఫీలింగ్స్.
ప్రాణంతో ఉండే దయాలనే తట్టుకోలేకున్నాము. ఇక్కడే నైట్ అయితే తోలుకున్నాము. ఇక్కడ నుంచి అయితే తెల్లంగా అయితే ముసుగు వేసుకొని వచ్చింది. కింద అయితే ఉచ్చలు అయితే కారిపోతున్నాయి. శ్రీ ఆంజనేయ ప్రసన్న శ్రీ ఆంజనేయం అని
దావకడా తింటా పోతే ఏం భక్తి రాది. కరువులో ఉండాలని అనుకున్నాను. తినండి తినండి తినండి.
గాంధీజీ కథలు లెంగ ఎత్తు లెంగద్దని చెప్పరా దెంగుతా.
ముద్ద మూసుకో. భక్తిగా వాళ్ళ మొక్కు మొద్దుతో ఏందిరా దావకడ మెట్లు వేసుకునేవు, చెప్పులు ఉత్తకల్లా వాళ్ళ పోయి ఉండకు దాన్ని నువ్వు వస్తాం.
మళ్ళీ మీ వాడు
అక్కడ కూర్చొని ఉంటే సరిపోవు కదా మీరు.
తెచ్చుకుంటా ఊర్లో పోయి మనం పోయి అనుభూతి.
బాగుంది, భారీ దగ్గర బాగుంది.
ఏ ఓ
వీళ్ళైతే దావగడ తింటూ తాగుతూ వస్తున్నారు. ఇక్కడ నుంచి అయితే గండి వీరాంజనేయ కనిపిస్తున్నారు స్వామి మాకైతే.
ఎనుములు ఆవులు దెంకొద్దామా? ఎనుములు ఆవులు దెంకొద్దామంట.
చూడండి ఫ్రెండ్స్, ఎనుముల చెట్టు అయితే ఇక్కడ ఉన్నాయి. ఎనుములు, బర్రెలు, బెఫెల్ బెఫెల్లర్స్. ఎవరికైనా కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడ అవునా అవునా ఎనుములు ఇస్తారంట. చూడండి ఫ్రెండ్స్, దారిలో బర్రెలు బర్రెలు
మామ ఇక్కడైతే ఎనుముల షెడ్ అయితే ఉంది. దారిలో బీహార్లను అయితే పెట్టి ఈ ఊరిలో అయితే కన్నా ఎనుములు అయితే కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. ఆవులు అందుకు చాలా అయితే ఉన్నాయి. చూడండి ఎంత డెవలప్మెంట్ చేస్తున్నారో.
కట్ చేయి, కట్ చేయి, ఫుల్ కటింగ్.
బర్రెలు మేపి డైరీ ఫామ్ పెట్టాలంటే చాలా చాలా కష్టం అండి. చూడండి ఎంత కష్టం ఉంటుందో. చూడు మామ, చిన్న చిన్న రాళ్ళలో అయితే కన్నా గుణకరాలు అయితే నడచలేక అయితే చూడు దారి కాడాకైతే ఎంతమంది అయితే వస్తున్నారో వీళ్ళైతే. అరే మామ, ఇదైతే ట్రాక్టర్ అయితే 3 ఏళ్ల నుంచి ఇక్కడ ఉంది, గుజిటికి అయితే వెళ్ళిపోయింది. అరే కాకా దగ్గరికి అయితే వచ్చేసాము గండి వీరాంజనేయ వద్దకైతే కన్నా. ఇదైతే గండి వీరాంజనేయ స్వామి గండి వీర అనమాట. ఇట్లా వెళ్తాయి నీళ్ళు అయితే కన్నా. చూడండి దగ్గర దగ్గరికి అయితే వచ్చేసాము మేమైతే కన్నా. మొత్తం చూడు అందరూ అయితే కన్నా ఇదంతా గండి వీరాంజనేయ స్వామి వేరు అనమాట. చూడు అందరూ గుంపులు గుంపులుగా చేస్తున్నారు. ఎండ అయితే కాలేదు దేవుని దయ వల్ల, లేకపోతే కాళ్ళు అయితే రబ్బ రబ్బ ఆడిచ్చిందో. అరే మామ, గణేష్ గాని మీదకి శ్రీని అయితే లాంగ్ జంప్ వేస్తా అంట చూడండి.
తినే పక్కవా నువ్వు తిరుగు బయట మెడతో కొట్టరని.
వాడు ఎంత వంగినాడు చూడు.
హలో దోస్తులు, గండి వేంపల్లి రోడ్డు కాడికి వచ్చేసాం బా. చూడండి బ్రిడ్జి కిందగా పోతున్నాం.
బాయ్ నాడు
గణేష్ బాయ్ రా బాయ్.
సలాం వాలేకుమ్. గుమ్మట్రా పడుతుంది.
ఇసుక బ్యాగురా ఏంది పొట్టాను.
అల్లన్నాడు కొంచెం
చూడండి ఫ్రెండ్స్, ఈడు పొట్టోడు ఉంటే అల్లరినా ఆవిడకే.
ఇచ్చే పోదామా?
కట్టా
ఏటుకడా పోదాం. చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది వస్తున్నారు, ఏమి కథ.
మమ్మల్ని చిలకల మనం దాని తిరిగి పోతే కాదు సార్ మనకి కావాలా.
హాయ్ చెప్పాడు
అప్పుడు ఇంటికి పోదాం పరా.
గండికి వచ్చాం ఫ్రెండ్స్.
యూతే లాస్ట్.
చూడండి ఫ్రెండ్స్,
19వ తేదీ నుంచి గుడి మూత, 6 నెలలు గుడి డెవలప్ చేస్తున్నారు.
ఏమంటా
ఇప్పుడే వెయిటింగ్ లిస్ట్ వచ్చింది.
హలో దోస్తులు, గండికి అయితే ఎంట్రీ అయితే ఇచ్చేసాం. చూడప్ప ఇదే అన్న మన గండి అన్నమాట. అక్కడ ఉంది గండి. ఇదంతా మనుషులు అయితే జనాలు అయితే వస్తారు చూడండి మనం.
హలో మామ, ఇక్కడైతే టెంకాయలు అయితే తీసుకుంటున్నాము. గండి
చూడండి.
కరెక్ట్గా.
ఇది హెచ్ఏటి పోతా ఫ్రెండ్స్, రాజశేఖర రెడ్డి జీవ సమాధి కాడికి. ఇది గండి వీరాంజనేయ స్వామి కాడికి ఇట్లా. ఓకే, అట్లా ఉంటుంది. మళ్ళీ ఇక్కడ ఆడ కాశీనాయన అన్నదానం. బాయ్ ఫ్రెండ్స్, గండి వీరాంజనేయ స్వామి కాడికి వెళ్దాం. వీరాంజనేయ స్వామి ఏమంటాం? ఈ కాశీనాయన గుడి దగ్గర అన్నదానం ఫ్రెండ్స్. ఇక్కడ ఎవరైనా కానీ అన్నదానం తినొచ్చు ఫ్రీగానే. సెల్ఫీలు.
అయితే మమ్మ దర్శనానికి అయితే వెళ్తున్నాం. చూడండి ఎంతమంది క్యూలు అయితే ఉన్నారో.
బాగా
శ్రీ గండి వీరాంజనేయ స్వామి టెంపుల్ అయితే కనుక రెడీ అయితే కాలేదు. తాత్కాలికంగా అయితే కనుక చిన్న గుడి అయితే కట్టి ఇక్కడైతే ఆంజనేయ స్వామిని ఉంచినారన్నమాట. చూడండి, మేమైతే ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాం. గండిలోనే ఈశ్వరుడు కూడా ఉన్నాడన్నమాట. ఏటు నుంచి అట్లా పడమటి సైడ్కి అయితే వెళ్తే కనుక ఈశ్వరుడు గుడి అయితే ఉంది. ఇది ఇక్కడికైతే మేము ఈశ్వరుని వద్దకైతే కూడా మేము దర్శనం చేసుకునే అయితే వచ్చేసాం. ఈ గుడి అయితే కనుక కొండలోనే అయితే కనుక కొండలోనే చిన్న గృహలో అయితే కనుక టెంపుల్ అయితే ఉన్నది. చూడండి ఒకసారి ఎలా ఉందో. ఆ లోపల నుంచి వెళ్ళాలా, అదంతా మొత్తం పైన ఉండేదంతా కొండ అన్నమాట. కొండలో చిన్న గృహాలు అయితే కనుక మొత్తం చిన్న గుడి అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అరే మామ దర్శనం అయితే చేసుకొని గండి వీరాంజనేయ స్వామిని ఇంటికైతే వెళ్తున్నాం. మళ్ళీ రిటర్న్ అయితే చూడండి ఫ్రెండ్స్ అయితే వచ్చేవాళ్ళు. అరే మామ ఎంతమంది జనం అయితే నైట్కి అయితే చాలా మంది ఉంటారు వచ్చేవాళ్ళు. నైట్కి అయితే ఉండలేమన్నమాట. మనం అయితే మళ్ళీ డ్యూటీకి అయితే గొల్లకాడికి అయితే నైట్ వెళ్ళాలి కాబట్టి మేము వెళ్ళిపోతున్నాం. అందరికి బాయ్. నేను Mee BharathaMudduBiddasivakrishnayadav. జై భారత్, జై యాదవ్.